అందరికీ నమస్కారం అండి. నేను అల్లంపల్లి ఈశ్వరరావు. నిన్న ప్రెస్ మీట్ చూశాను. ధనిమిరెడ్డి మధు హంతకుడు. ధనిమిరెడ్డి మధు, నీకు ఎన్నిసార్లు చెప్పానంటే, సభ్య సమాజంలో ఉండేటప్పుడు, రాజకీయ వ్యవస్థలో ఉండేటప్పుడు మనం సభ్యతగా మాట్లాడడం నేర్చుకోవాలి అని చెప్పేసి ధనిమిరెడ్డి మధు ఎన్నోసార్లు నీకు ప్రెస్ మీట్ ద్వారా చెప్పాను. ఒక మాజీ ఎమ్మెల్యే గారిని నీకు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావంటే నువ్వు సభ్య సమాజంలో జీవించే వ్యక్తివి కాదు. నీతోనే ప్రెస్ మీట్ ఎందుకు పెట్టేస్తున్నారో తెలుసా ధనిమిరెడ్డి మధు? నువ్వు ఒక హంతకుడివి. నువ్వు హంతకుడివి కాబట్టి, నోటుకొచ్చింది మాట్లాడతావు కాబట్టి, పిచ్చివాడు వాగే పిచ్చి కుక్కవు కాబట్టి నీతోటి ప్రెస్ మీట్లు పెట్టిస్తారు మీ తెలుగుదేశం నాయకులు. ఓకేనా మధు? రెండోది ఏం మాట్లాడతావురా మధు, పిచ్చి కుక్క, రే హంతకుడా? కక్ష సాధింపు చర్యల్లో భాగంగా తాడిశెట్ల శ్రీనుపై మీ తెలుగుదేశం పార్టీ రౌడీ షీటరు సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర దాడి చేస్తే నువ్వే వెళ్ళి పోలీస్ స్టేషన్లోని తీసుకొచ్చిన వ్యక్తివి నువ్వు. తీసుకొచ్చి దాడి చేసినటువంటి వాళ్ళ భార్యని బెదిరించినటువంటి వ్యక్తివి నువ్వు. ఎందుకంటే నువ్వు బెదిరిస్తావు, నీ బ్రతుకే బెదిరించడం, నీ బ్రతుకే హత్య బ్రతుకు కాబట్టి నువ్వు బెదిరిస్తావు. అందుకు కేసు పెట్టింది ఆవిడ నీ మీద. అర్థమైందా? ఉత్తుపనానికి పెట్టలేదు కేసు. నువ్వు ఆవిడని బెదిరించావు, అలా ఆయన గాయపరిచిన నువ్వు బయటికి తీసుకొచ్చి బెదిరించావు. అది తాడిశెట్టి శ్రీను గారు దాని నుంచి సీనని దాని నుంచి తప్పించుకున్నాడు. ఇంకా ఏం చేయాలి? ఇల్లు పడగొట్టాలి. ఆ విధంగా మీరు ప్లాన్ చేశారు అని ఖచ్చితంగా చెప్పారు. జనాలు అందరికీ తెలుసు నువ్వు మభ్య పెట్టాలని, మసిపూసి మారేడుకాయ చేయాలని నువ్వు చేస్తే చూసి ఊరుకోరు నర్సీపట్నం జనాలకి తెలుస్తుంది. మీరు వచ్చి ఏం చేశారో, మీరు చేయవలసినవి మీరు చేయకుండా ఏం చేశారో, మీ నర్సీపట్నం తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే మీ పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తే హత్య చేశాడు యాదవ్ కుర్రోడిని. పొట్టను పెట్టుకున్నారా, పాపం తగులుతుందిరా. రే ఆ పిల్లం పిల్లలు చిన్న పిల్లలురా, ఉసురు తగులుతుందిరా. ఆ హత్య గురించి మాట్లాడి రావడను మీ వాడే కదా హత్య చేసింది. మీరు హత్యా రాజకీయాలు చేస్తారు, మీరు తొడలు కొడతారు, రౌడీజాలు చేస్తారు, మీరు చేసి మిగతా వాళ్ళని బెదిరిస్తున్నారని చెప్పి ఎవరు బెదిరించారా? రే హంతకుడా ధనిమిరెడ్డి మధు, బెదిరించే రాజకీయాలు ఎవరు చేశారు? మీరు చేశారు. పబ్లిక్గా మొన్న హత్య చేశారు నర్సీపట్నంలోనే. మీ ప్రభుత్వం వచ్చిన వెంటనే హత్య జరిగింది. ఏం జరగలేదా? ఇది కూడా ఆరోపణ అంటావా?
సన్నాసుడా, సోంబేరి మాటలు మాట్లాడుకో. సోంబేరిగే తొడలు కొడేసి తొడలు కొట్టడం ఏంట్రా రాజకీయం అంటే? భయపెట్టడం ఏంట్రా రాజకీయం అంటే? ప్రజలకు సేవ చేయడం రాజకీయం అంటే. ఆ సూపర్ 6 అన్నారు, వచ్చిన వెంటనే ఆ ఉచిత బస్సు అన్నారు, అమ్మఒడి అన్నారు, నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000, నీకు 15,000 అన్నారు. ఏవి దాని గురించి మాట్లాడండి. ఆ పెద్ద ఆయనకి చెప్పండి, పెద్ద ఆయన ఇలా మమ్మల్ని అందరినీ అడుగుతున్నారు, మీరు ఆ సభలో చెప్పండి అని చెప్పి పెద్ద ఆయనకి చెప్పండి. అంతేగాని ఏట్రా ఏటు మాట్లాడతారా రౌడీ వాళ్ళలాగా, హంతకుడిలాగా? హంతకుడివే కదా, నీకు మారవా నువ్వు? మార్చుకో నీ వైఖరి. ఇలాగే ఉంటావా? మళ్ళీ ఏంటంటో కుక్క కోడి, ఈ కుక్క కథలో ఈ పిట్ట కథలో చెప్తావేట్రా పిట్టల దొరగోళ్ళగా. ధనిరెడ్డి మధు హంతకుడా. అవును, నీకు తెలిసినట్టు కుక్క కోడిని ఎప్పుడు పట్టుకొస్తుంది, ఆ కోడిని ఎప్పుడు దాని నోట్లోంచి రాయిచ్చి కొట్టాలా అనేవి నీకు బాగా తెలుసు. మార్కెట్లో బాగా అలవాటు అయిపోయాయి కదా. అప్పుడు మనం బొచ్చు పీకేటప్పుడు ఆ కుక్క కోడిని ఎప్పుడు ఎత్తుకొస్తుంది, దాన్ని ఎప్పుడు కొట్టాలి, దాన్ని ఎప్పుడు అమ్మాలి, నీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నువ్వు కుక్క గురించి, కోడి గురించి, దాని మాంసం గురించి మాట్లాడతావు. ఇలాంటి చౌకబారు మాటలు మానుకొని రాజకీయంగా నిక్కర్స్గా మాట్లాడు, అర్థమైందా? నిజాయితీగా మాట్లాడు, స్పష్టంగా మాట్లాడు, సబ్జెక్ట్ మాట్లాడు. ఏట్రా ఆ మాటలో రే హంతకుడా, ఆ మాటలేటి అరే తూరే ఏట్రా అలాంటి దౌడుబాజీ మాటలు, రౌడీయిజం మాటలు, జనాలను భయపెట్టే మాటలు మాట్లాడితే ఒక చట్టం అంటూ ఉంది, పోలీసు వ్యవస్థ ఉంది నర్సీపట్నంలోని. రే ధనిరెడ్డి మధు, పోలీసు వ్యవస్థ ఉంది, అందరికీ చట్టం అందరికీ సమానమే, పోలీసు వ్యవస్థ ఉంటుంది. ఆ విధంగా చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి నువ్వు హద్దు మీరి మాట్లాడొద్దు. మాజీ ఎమ్మెల్యే గారిని గౌరవంగా పేరు పెట్టి మాట్లాడు, అది. అంతేగాని నీకు నోటుకు వచ్చినట్టు అవాకులు చవాకులు రౌడీ పేలాపలు పేలవనుకో, నీకు రానున్న రోజుల్లోని చాలా మంచిగా గుణపాఠం బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి వస్తుందని ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను, నీకు హెచ్చరిస్తున్నాను.